ప్రజల కోసం, ప్రజల హక్కుల కోసం PUBLIC DEMANDS NEWS CHANNEL.
నమస్కారం. ఈరోజు ఉదయం పది గంటల సమయంలో సోమేశ్వరం గ్రామంలోని శ్రీనివాసరెడ్డి గారి పొలం గట్టున కౌలుకి పనిచేస్తున్న గోవింద్ అనే అతను తన యొక్క కౌలు చేస్తున్న పొలం గట్టు మీద గడ్డిమేట్లో ఒక శవం పూర్తిగా కాలిపోయి ఉన్నదని చెప్పేసి ఇన్ఫర్మేషన్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ ఫిర్యాదుపై ఇక్కడికి వచ్చి డిఎస్పీ గారు మేము అందరూ వచ్చి ఇక్కడ చూడగా గడ్డిమెట్లోని పూర్తిగా కాలిపోయి ఉంది శవం, బొర్రలో పడుకున్న శవం కాలిపోయి ఉన్నది. దాని దగ్గరలోనే చెప్పులు, లేడీస్ చెప్పులు జత దొరికినవి. అదేవిధంగా ఇక్కడ కొన్ని గాజు పెంకులు కూడా దొరకడం జరిగింది క్రైమ్ సీన్లో. డాగ్ స్క్వాడ్ వాళ్ళు మరియు కింద క్లూస్ వాళ్ళు, క్లూస్ టీమ్ అందరూ వచ్చి కూడా ఈ సేకరిస్తున్నారు.
ఇంకా సార్ తోటి మళ్ళా ఆ గ్రూప్లో మన గ్రూప్లో కూడా
ఏమైనా దొరుకుతాయేమని చెప్పేసి నేరానికి సంబంధించిన దొరికిన సేకరిస్తున్నారు.
ఏమన్నా ఏదైనా మిస్సింగ్ కేసులు ఉంటే కనుక ఒక్కసారి ఇమీడియట్గా తెలియపరచమని.
ఇప్పటివరకు కూడా ఎటువంటి క్లూస్ లేవు.
రాత్రి కాబట్టి.
ఎక్కడైనా ఎవరన్నా మిస్సింగ్ కేసులు ఉన్నాయని చెప్పేసి ఆ విధంగా మేము పరిశోధన చేస్తున్నాము. త్వరలో ముందుగా ఆ మృతదేహం ఆడ ఆడావిడదే అనుకుంటున్నాము, ఇంకా పూర్తిగా తెలియరాలేదు. మృతదేహం ముందుగా ఐడెంటిఫై అయితే దాన్ని బట్టి ఈ పరిశోధన ముందుకెళ్తుంది. ఎవరన్నా సరే ఎవరైనా మిస్ అయిన వాళ్ళు, ఆడవాళ్ళు కానీ మిస్ అయిన వాళ్ళు ఉంటే మాకు తెలియపరుస్తారని చెప్పేసి ఈ మీడియా ముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాము.